అందరికీ నమస్కారం. అమరావతిలో 1,600 ఎకరాల్లో స్పోర్ట్స్ సిటీ. అమరావతి ప్రాంతంలో 1,600 ఎకరాల్లో స్పోర్ట్స్ సిటీ నిర్మించేందుకు రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తోంది. కృష్ణానదిపై నిర్మించే ఐకానిక్ బ్రిడ్జి పక్కనే దీనిని ఏర్పాటు చేస్తారని సమాచారం. Multipurpose indoor stadium, track and field స్టేడియాలు, స్పోర్ట్స్ వర్సిటీ, స్పోర్ట్స్ విలేజ్ నిర్మిస్తారని తెలుస్తోంది. మరోవైపు ఈ ప్రాంతంలోనే 1.25 లక్షల మంది కెపాసిటీ గల భారీ క్రికెట్ స్టేడియం కూడా నిర్మించనున్నారు. రైతులను ఇబ్బంది పెట్టే రైస్ మిల్లర్లపై కఠిన చర్యలు తీసుకుంటామని మంత్రి నాదెళ్ల మనోహర్ హెచ్చరించారు. విజయవాడ గొల్లపూడి మార్కెట్ యార్డులో ధాన్యం కొనుగోలు, తేమ కొలిచే యంత్రాలను పరిశీలించి రైతులతో మాట్లాడారు. ప్రతి ధాన్యపు బస్తాను కొంటామని రైతులకు మంత్రి హామీ ఇచ్చారు. రైతులకు గిట్టుబాటు ధర ఇవ్వాలని మిల్లర్లను ఆదేశించారు. తరుగు, తేమ శాతం పేరుతో మోసం చేస్తే కఠిన చర్యలు తప్పవని స్పష్టం చేశారు. రాజధాని అమరావతి పనులు ఊపందుకుంటున్నాయని మంత్రి నారాయణ తెలిపారు. రాజధానిలో ప్రస్తుతం 3,000 మంది కార్మికులు, 500 యంత్రాలు పనిచేస్తున్నాయి. ఈ నెలాఖరుకు 15,000 మంది కార్మికులు నిర్మాణ పనుల్లో పాల్గొంటారు. 3 ఏళ్లలో రాజధాని పనులు పూర్తి చేస్తాం అని వెల్లడించారు. అలాగే మైలవరం నియోజకవర్గంలో స్పోర్ట్స్ సిటీ ఏర్పాటుకు పరిశీలిస్తున్నట్లు మంత్రి వివరించారు. హర్యానా పర్యటన సందర్భంగా రాంపాల్ కశ్యప్ అనే వ్యక్తికి పీఎం మోడీ స్వయంగా బూట్లు తొడిగారు. నేను ప్రధానినైనా నన్ను కలిసినప్పుడే చెప్పులు వేసుకుంటానని 14 ఏళ్ల క్రితం ఆయన ప్రతిజ్ఞ చేశాడు. అప్పటి నుంచి చెప్పులు లేకుండా నడుస్తున్నాడు. రాంపాల్ లాంటి వ్యక్తుల ప్రేమను పొందడం చాలా ఆనందంగా ఉంది. నాపై ప్రేమ చూపించే వారంతా సామాజిక సేవ, దేశ నిర్మాణం వంటి అంశాలపై దృష్టి పెట్టండి అని మోడీ పిలుపునిచ్చారు. హైదరాబాద్ సమీపంలోని వోక్సెన్ యూనివర్సిటీ పరిశోధకులు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో పనిచేసే రోబోను సృష్టించారు. మెదడు, కళ్ళు, గుండె సంబంధిత సున్నితమైన సర్జరీలను ఖచ్చితత్వంతో చేయడంతో డాక్టర్లకు సాయపడేలా ఈ రోబోను రూపొందించారు. దీని విడిభాగాలను ప్రకృతిహితంగా నేచురల్ మెటీరియల్స్తో తయారు చేశారు. ప్రస్తుతం ప్రయోగాలు జరుగుతున్నాయని, త్వరలో అందుబాటులోకి తీసుకువస్తామని రీసెర్చ్ సెంటర్ డైరెక్టర్ తెలిపారు. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.